ఆయన తగ్గారు ముఖ్యంగా నేను ఇక్కడ తణుకు నియోజకవర్గం జనసేన అభ్యర్థిని ప్రకటించిన తర్వాత కూడా నేను తగ్గాల్సి వచ్చింది ఎందుకు తగ్గాల్సి వచ్చింది అంటే ఇన్ని స్థానాలు గెలవాలి ఓటు చీలిపోకూడదు దాంట్లో భాగంగా మా అన్నయ్య నాగబాబు గారి సీటు కూడా అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటిత ప్రకటించి కూడా మన భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం అడిగినప్పుడు దాన్ని తీసుకొని మా అన్నయ్య గారికి కూడా క్షమాపణలు చేసి పెద్ద మనసుని అర్థం చేసుకోమని నేను తగ్గాను ఇవన్నీ ఎందుకు అంటే మీ భవిష్యత్తు కోసమే చేస్తున్నాం ఇక్కడ ఆడబిడ్డల భద్రత కోసం ప్రతి ఒక్కరూ రైతు బాగా బాగుండాలి రైతు బాధపడకూడదు రైతుకి అండగా ఉండాలి ఈరోజుకి మనం కోరుకుంటుంది బేసిక్ హెల్త్ కేర్ ఇక్కడో మనకి జిల్లాగా ఏర్పడిన తర్వాత హాస్పిటల్ ఏర్పాటు చేశారు హాస్పిటల్ ఈ రోజుకి రోగి తిండి ఖర్చులకి రెండు కోట్ల రూపాయలు ఇంకా ఉన్నాయి బకాయిలు తీర్చలేదు దోపిడీ మీద దృష్టి ఉన్నవాడు ప్రజల అవసరాలకి ఏం మాత్రం గుర్తిస్తారు వీళ్ళు ఈ రోజున ఈ మే పదమూడు నుంచి ఎన్నికల్లో మీరు ప్రత్యేకమైన దృష్టి పెట్టండి నేను మీ భవిష్యత్తు కోసం ప్రధానమంత్రి గారితో చంద్రబాబు గారితో సుదీర్ఘమైన చర్చలు జరిపి ఈ చాలా కీలకమైన అలయన్స్ని పట్టుకొచ్చాం మీ భవిష్యత్తు కోసం నాకు అధికారం లేకపోతే నాకేం జరగదు చంద్రబాబు గారికి అధికారం లేకపోతే ఆయన ఏం జరగదు కానీ మీ భవిష్యత్తు ఒక రైతుకి ధాన్యం మొలకలు పోతే మొత్తం కుటుంబం బాధపడిపోతే తుడిచిపెట్టుకుపోద్ది ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అయిపోద్ది ఐదు సంవత్సరాలు మీకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదు మాట్లాడితే జగన్ క్లాస్ వార్ క్లాస్ వార్ అని మాట్లాడతాడు క్లాస్ వారెంట్ అర్థం ఏంటి డబ్బున్నాడు పేదవాడిని దోచుకు తింటాం డబ్బున్నవాడు కష్టపడేవాడిని దోచుకు తింటాం డెబ్బై వేల పోలీస్ కుటుంబాలకి ఒకటి కాదు రెండు కాదు డెబ్బై వేల పోలీస్ కుటుంబాలకి డిఏలు సరెండర్ లీవ్స్ ఈ రోజు వరకు ఇవ్వలేదు దీని మీద ఒక్కడు స్పందించడు పోలీసులు శ్రమశక్తిని కూడా దోపిడీ చేసేవాడు జగన్ ఇలాంటి వ్యక్తి ఇంకొకసారి అవకాశం ఇస్తే మీరు ఏం జరుగుదో మీరు ఆలోచించండి మేము రోడ్ల మీదకి వచ్చి కొట్లాడాల్సి వస్తుంది మీ భవిష్యత్తు కోసం ఉన్న ఇక్కడ మంత్రిని చూశారు సివిల్ సప్లైస్ మంత్రినే కొడుకు ఒకవైపు అతను అనుచరులు ఒకవైపు కనీసం వాళ్ళ దోచుకున్న సొమ్ముతోటి కనీసం ఇక్కడ పరిశ్రమలు కూడా పెట్టాలి ఎక్కడో తెలంగాణలో బాలానగర్లో ఇక్కడ కూర్చొని స్టీల్ ఫ్యాక్టరీలు పెట్టుకున్నారు అక్కడికి వెళ్ళి ఇక్కడ దోచేసిన డబ్బుతోటి ఇక్కడ టీడీఆర్ బాండ్లతోటి దోచేసిన డబ్బుతోటి వెళ్ళి తెలంగాణ హైదరాబాద్లో బాలానగర్లో ఫ్యాక్టరీలు పెట్టుకున్నారు కనీసం అవినీతి డబ్బుతోటి కనీసం ఇక్కడ పరిశ్రమలు పెట్టినా కానీ కొద్దిమంది కనీసం ఉపాధి అవకాశాలను వచ్చి ఉండే వాడు కనీసం ఆ జ్ఞానం కూడా లేదు ఆ మనుషులకి ఇది మీరు చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోండి మాకేమవ్వదు ఆయన చాలా గుండె దిటి ఉన్న నాయకుడు ఆయన జగన్ అకారణంగా ఆయన జైల్లో పెడితే నేను వెళ్ళి చూస్తే ఆయన ఏం బెసగల బెదర్లా బలంగా నిలబడి ఉన్నాడు ఆయన దేనికి బెదిరే వ్యక్తి కాదు ఆయన కానీ